Welcome to Star nine News. ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఇరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకున్న వేళ దశాబ్దాల నరకయాతన అనుభవించిన తుమ్మలపెంట రోడ్డుకు శంకుస్థాపన చేయడం మా అదృష్టమని కావలి నియోజకవర్గ ఎమ్మెల్యే కృష్ణారెడ్డి తెలిపారు. కొన్ని దశాబ్దాలుగా తుమ్మలపెంట పరిసర ప్రాంత ప్రజలు పడిన ఇక్కట్లు ప్రపంచానికి తెలియాలని పాదయాత్ర చేస్తున్నామని, వారు పడిన ఇబ్బందులకు సంఘీభావంగానే ఈ పాదయాత్ర చేస్తున్నట్లుగా కృష్ణారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర పాల్గొన్నట్లుగా తెలిపారు. కావలి నుండి తుమ్మలపెంట వరకు రోడ్డును డిసెంబర్ ముప్పై ఒకటికి పూర్తి చేసి నూతన సంవత్సరానికి తుమ్మలపెంట వాసులకు కానుకగా ఇస్తూ సంవత్సరంకి స్వాగతం పలుకుదామన్నారు.
ప్రారంభించి పదకొండు గంటలకు తుమ్మలపెంట రోడ్డు సెంటర్లో పైలాన్ని మహిళల చేత శంకుస్థాపన చేయించడం కూడా జరుగుతుంది. ఈ వర్క్ని త్వరితగతిన పూర్తి చేసి డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ నాటికి ప్రజలకు అందించే విధంగా చురుగ్గా వర్క్ పనులు కూడా ప్రారంభింపజేయబోతున్నాం. ఇదంతా కూడా కావలి తెలుగుదేశం, జనసేన, బీజేపీ యొక్క కృషి, అందరి యొక్క ఆలోచనల మేరకు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కావలి నియోజక ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నా. ఈ కార్యక్రమంలో నాతో పాటుగా బీదా రవిచంద్ర గారు వేలాది మందిగా పాదయాత్ర రూపంలో తొమ్మిది కిలోమీటర్లు నడిచి రేపు ఉదయంన శంకుస్థాపన చేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఎన్నో సంవత్సరాలుగా ఈ రోడ్డు మీద ఇబ్బందులు పడ్డారు, ఎన్నో రకాలుగా నలిగిపోయారు. వారందరికీ సంఘీభావం చెప్పేందుకు, ఆ రోడ్డు యొక్క బాధలు తెలుసుకునేందుకు మేము కూడా తొమ్మిది కిలోమీటర్లు నడిస్తే ప్రజలు ఎంత బాధను అనుభవించారో ఆ బాధలో కొంతైనా మేము సంఘీభావం చెప్పడం కొరకే ఈ పాదయాత్రని ప్రారంభించడం జరుగుతుంది. అందుకే దీన్ని దశాబ్దాల రాజకీయ నాయకుల నిర్లక్ష్యానికి అంతిమంగా అంతిమయాత్రగా దీన్ని నామకరణం చేశాం. రేపటితో ఆ ప్రాంత వాసులందరూ కూడా సుఖశాంతులతో ఉండబోతున్నారు. అతి త్వరలోనే ఆ రోడ్డుని ప్రజలకు అంకితం చేయటం జరుగుతుంది. డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ నాడు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి స్వస్తి పలుకుతూ, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి నాంది పలుకుతూ అదే రోజున ఆ నైటు ఆ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడం కూడా జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ ఆలోచనలు మీ ఆలోచనల ప్రకారం మీరు ఇచ్చినటువంటి ఈ పదవితో ఈ కావలికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించిన కావలి నియోజక ప్రజలందరూ కూడా మరొక్కసారి ధన్యవాదాలు.